OLA UBER సంస్థలకు కేంద్రం నోటీసులు ఇచ్చింది. క్యాబ్ బుక్ చేసుకునే స్మార్ట్ ఫోన్ల రకాల ఆధారంగా బిల్లులు వేస్తున్నారంటూ వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ నోటీసులు ఇచ్చింది. కస్టమర్ ఐఫోన్ వినియోగిస్తే ఒక రేటు, ఆండ్రాయిడ్ ఫోన్ వినియోగిస్తే మరొక రేట్ వేస్తున్నారన్న ఫిర్యాదులు రావడంతో సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ చర్యలు తీసుకోనుంది. ఒకే రకమైన రైడ్ ని వేర్వేరు చార్జెస్ ఎందుకు వేస్తున్నారో చెప్పాలంటూ నోటీసులు ఇష్యూ చేసింది.
అయితే మనం ఒకసారి చెక్ చేద్దాము. మనకు కూడా ఐఫోన్ ఉంది కదా, సో ఐఫోన్లో నార్మల్ స్మార్ట్ ఆండ్రాయిడ్ ఫోన్లో ఒకసారి క్యాబ్ బుక్ చేసి చూద్దాం, ఓకేనా? సో నేనైతే ఐఫోను, నార్మల్ ఆండ్రాయిడ్ ఫోను రెండు అయితే తీసుకున్నా. రెండిట్లలో యాప్ ఓపెన్ చేస్తున్నా, ఒకసారి చెక్ చేసుకుందాము. దీంట్లో ఇది ఐఫోను, ఇది నార్మల్ ఆండ్రాయిడ్ ఫోను. ఏ ఫోన్లో ఎంత ప్రైజు ఒక లొకేషన్ పెట్టి చూపిస్తా, ఏ ఫోన్లో ఎంత ప్రైజు చూపిస్తుంది అనేది మనమైతే క్లియర్ కట్గా ఇప్పుడు లైవ్ ప్రూఫ్ చూద్దాం, ఓకేనా? సో నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఐఫోన్లో బుక్ చేస్తున్నా. ఐఫోన్లో ఎంత చూపిస్తుందో చూపిస్తా. సో ప్రజెంట్ అయితే సినీ పోలీస్, మల్కాజ్గిరి సినీ పోలీస్ దగ్గర ఉన్నా. ఇక్కడ నుంచి ఒక కుషాయిగూడ డిమార్ట్ పెడదాం. ఓకే, కుషాయిగూడ డిమార్ట్ వచ్చేసింది. ఎంత ప్రైస్ చూపిస్తుందో చూపిస్తా చూడండి. చూడండి, మనకు కావాల్సింది ఊబర్ గో. ఊబర్ గో 189 చూపిస్తుంది Uber go. So Uber go priority 250 చూపిస్తుంది. ప్రీమియర్ 248, సెడాన్ 213. ఇది ఊబర్ ప్రైజ్లు అయితే ఈ ఒకసారి అయితే చూసుకోండి. ఊబర్ గో 189. ఒకసారి ఊబర్ గోలా మనకు ఆండ్రాయిడ్ ఫోన్లో ఎంత చూపిస్తుందో చూద్దాం. ఇది ఆండ్రాయిడ్ ఫోను. కుషాయిగూడ డిమార్ట్ అయితే సెలెక్ట్ చేశాను, చూపిస్తా చూడండి. ఇప్పుడే ఫేర్స్ అంటే క్యాల్కులేషన్ అవుతున్నాయి. సో చూడండి, ఊబర్ గో 189 చూపిస్తుంది. ఇది కూడా Android. Next, sorry, next go priority 250 చూపిస్తుంది, ప్రీమియర్ 248 చూపిస్తుంది, సెడాన్ 211, 212 చూపిస్తుంది. సో ఇదైతే మరి అన్ని సమయాలలో పనిచేస్తుందో పనిచేయదో తెలియదు. మొత్తానికైతే రెండు యాప్లలో మనకైతే సేమ్ చూపిస్తుంది. చూడండి, రెండు యాప్లలో సేమ్ చూపిస్తుంది అమౌంట్. కనిపిస్తుందా మీకు? సో ఇది ఆండ్రాయిడ్, ఇది ఐఫోన్, యాపిల్ ఫోన్. చూడండి, యాపిల్ ఫోన్ ఇది. So 14 pro max. So రెండిట్లలో సేమ్ చూపిస్తుంది.
సో ఇది మనం లైవ్ ప్రూఫ్ అయితే చూసినాము. సో మళ్ళీ రేపు ఎల్లుండి వీడియోలలో కూడా ఒకసారి చెక్ చేద్దాం, ఎందుకంటే ఈ టైములో రెండు సేమ్ చూపించచ్చు ఒకవేళ, చెప్పలేం కదా. Hi friends, good morning, welcome back to the SPK business. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది, టైము 5:45 అవుతుంది. స్టార్ట్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ 0 కిలోమీటర్ చేద్దాం. ఫ్యూయల్ అయితే ఎంటీ ఉంది, ఫ్యూయల్ ఫిల్ చేసుకున్నాక స్టార్ట్ అయిపోదాం. కిలోమీటర్ అయితే చేసుకుందాము. 0 కిలోమీటర్ కావాలి. ఓకే, సక్సెస్ఫుల్ 0 కిలోమీటర్ అయింది. మనకైతే లైట్ వెలిగింది. Let's go to the bunk. చక్కగా మంచిగా హీటర్ వేసుకున్నా, ఫుల్ చల్లగా ఉంది ఈ రోజు అయితే. హీటర్ వేసుకొని వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత బంక్లో ఎంత లైన్ ఉంటుంది నాకు తెలిసి మ్యాక్సిమం ఈ రోజు కూడా లైన్ ఉండదు, సండే కదా, ఈ రోజు కూడా లైన్ ఉండదు. సో టక్కున పట్టించుకొని మనము get back to the online పెట్టుకుందాం తొందరగా, ఎందుకంటే ఈరోజు జనవరి 26, కొంచెం తొందరగానే రావాలి అనుకుంటున్నా. చూద్దాం ఎట్లుంటుందో. సో ముందు అందరికైతే హ్యాపీ రిపబ్లిక్ డే. సో కాబట్టి మనకు బిజినెస్ ఉండకపోవచ్చు నా ఆలోచన, చూద్దాం ఎట్లుంటుందో. ఎంత అయినంత అంత చేద్దాం, ఎంత అయితే అంత చేద్దాం, ఎందుకంటే ఖాళీగా ఇంటికాడ కూర్చొని ఏం చేస్తాం చెప్పు. మనము బిజినెస్ చేసి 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 ఖాళీగా ఇంటికాడ ఉంటే నాకు ఏదో చెయ్యి ఇరిగినట్టు అనిపిస్తుంది. నాకు 1 గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు ఉండగలుగుతా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలతోటి ఆడుకుంటా చేస్తా, అదంతా చేయగలుగుతా. ఇక తర్వాత ఇంకా పిల్లలు పడుకున్నప్పుడు, లేకపోతే సంథింగ్ ఏదైనా అయినా ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు, లేకపోతే నేను బయటికి వెళ్ళినప్పుడు బోర్ వచ్చేస్తుంది. ఎందుకంటే చేసి చేసి ఉన్న చేయి కదా. మొన్నటిదాకా అంటే ఇక జ్వరం వచ్చి కొంచెం కోల్డ్ చేసి ఇక కొంచెం మొత్తం ఇక సిక్ అయిపోయినా, అది వేరే విషయం. మంచిగా ఉన్నప్పుడు కూడా ఇంటికాడ ఉండడం అంటే నా వల్ల కాదు అసలు. పండుకుందాం అంటే ఎంతసేపు పడుకుంటాం, నడుము నొత్తది పడుకొని పడుకొని. అది మొత్తానికైతే విషయం అది. వెళ్తున్నా. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే హాయ్ బ్రదర్, నా పేరు ప్రవీణ్, నేను హైదరాబాద్. మనకైతే లైన్ అయితే కనిపిస్తలేదు, లైన్ అయితే లేదు. వెళ్ళేసి కొట్టించేసుకుందాం. అబ్బా, ఒక్క బుక్, ఒక్క కారు కూడా లేదు, ఒక్క కార్ అంటే ఒక్క కార్ లేదు. సో ప్రెషర్ కూడా మంచిగా ఉండాలి. Let's go. ఇది కంప్లీట్ అయిపోయింది. ఒక్కటే కార్, నాదే కారు. 2-3 కార్లు వచ్చినాయట, తర్వాత నా కారే. సో ఆన్లైన్ అయితే చేసుకుంటున్నా, చూద్దాం. సక్సెస్ఫుల్గా ఆన్లైన్ కూడా అయిపోయింది, తొందరనే అయిపోయింది. టైం అయితే 5:57 అవుతుంది. జస్ట్ నాదే కారు కొట్టేసిండు. ప్రెషర్ కూడా ఫుల్ ఉంది, ఫుల్ ఎక్కేసింది. సో మనకు ఇక వెయిట్ చేద్దాం, బుకింగ్ పడడమే మనకు ఆలస్యం. బుకింగ్ పడ్డాక మీకైతే అప్డేట్ ఇస్తా. వీడియోని అయితే లైక్ చేయండి, అది విషయం. నాకైతే మొన్న తాగుబోతే ఆయన ఎక్కిండని చెప్పిన కదా, సో అదే ఏరియా నుంచి పికప్ అయితే వచ్చింది. అదే ఏరియా నుంచి సో సాయిప్రియ కాలనీ అయితే వచ్చింది. మరి ఇదే వాళ్ళు బుక్ చేసిర్రు. సో పికప్కి అయితే వెళ్దాం, let's go. అయితే 110 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. రైడ్లో కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడనే పక్కనే, ఇవాళ సండే కదా, ఇక్కడ ఏదో చర్చ్ ఉంది, Our Lord of Fatima church అట, lady church. Okay, let's go. మనకైతే 94 ఇచ్చిండు ఫస్ట్ ట్రిప్లో. సరిపోయింది. ఇప్పుడే ఇక టిఫిన్ చేసేసిన. అక్కడ వెనకాల చాయ్ ఉంది, చాయ్ తాగుతా. చాయ్ తాగేసి మళ్ళీ ఆన్లైన్లోనే ఉంది, బుకింగ్ పడితే ఈలోపు బుకింగ్ తీసుకొని వెళ్ళిపోదాం. పడ్డది బుకింగ్లు, ఎయిర్పోర్ట్ పడ్డది రెండు. ఒకటి 836 చూపించింది, 70 కిలోమీటర్స్. ఒకటి 67 కిలోమీటర్స్, 637 చూపించింది. నేను తీసుకోలే, నాకొద్దు. ఒక 67 కిలోమీటర్స్ పోతే 637 రూపీసా? ఎందుకు చెప్పు, ఎందుకు ఇలాంటి పికప్లు ఎందుకు ఇవ్వాలి? దరిద్రపు నా పికప్లు. నేనైతే ఎయిర్పోర్ట్ పికప్లు తీసుకుంటలేను, గత 3-4 నెలల నుంచి ఎయిర్పోర్ట్ పోతలేను. నాకైతే ఆన్లైన్ అయితే వచ్చేసింది సెకండ్ ట్రిప్లో. నాకు థర్డ్ ట్రిప్ కూడా వచ్చింది. ఆటో యాక్సెప్ట్ అయిపోయింది. Let's go. వెనకాలనే ఉన్నారు, ఆల్రెడీ చూసిర్రు, ఒక్కడ ఉన్నారు, అక్కడ రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డారు, అటు పోతున్నారు వాళ్ళే అనుకుంటా. సక్సెస్ఫుల్గా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. 200 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. పొద్దు పొద్దుగాలే ఎల్లమ్మ టెంపుల్కి అయితే డ్రాప్ అయితే చేశాను. సో ట్రాఫిక్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మనకైతే అట్లా పోతుర్రు ఫ్యామిలీ, వాళ్ళనే దింపేసిన. సో మనం అయితే ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా డ్రాప్ అయితే రాలే మనకి. రైల్లో అయితే 129 ఇచ్చిండు. 8 కిలోమీటర్స్ వచ్చినాము. మనకు ఇంకా ట్రిప్ వచ్చినాక మీకు అయితే అప్డేట్ ఇస్తాను. ట్రిప్ రాలేదు, కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాం. అయితే ఒక పికప్ వచ్చింది, 140 ఇస్తాడు. Pravalika, let's go to the pickup point. Sanath Nagar నుంచి వచ్చింది. జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ వెళ్ళాలి, నాకు తెలుసు. 1 కిలోమీటర్ అట పికప్. సో ఇందాక రైడ్లో మనకు 136 వచ్చింది, క్యాష్ కలెక్ట్ 200 వచ్చింది. సో ఇంకో రైడ్ వచ్చింది మనకు, జస్ట్ 500 మీటర్స్ అట. సో <clears throat> ఇది రోడ్ నెంబర్ 36 వెళ్ళాలట. Let's go to the pickup point. ఇక్కడే ఉంది పక్కనే. వెళ్ళి పికప్ చేసుకుని డిమార్ట్ దగ్గర ఉంది. Let's go. Location దూరం ఉంది, టైం పడుతుంది క్యాబ్ అనుకొని క్యాన్సిల్ చేస్తే అదో రకంగా ఉండు. అరే ఇంత దగ్గర ఉన్నా నేను వెళ్తూనే ఉన్నా, ఆల్రెడీ పికప్ లొకేషన్ దగ్గరకు వచ్చేసిన, క్యాన్సిల్ చేసేసింది. ఛ, ఇంత దరిద్రానికి ఒడగట్టుకొని ఉన్నారు క్యాబ్ బుక్ చేసుకుంటారు. ఏం చెప్పాలి చెప్పు. అయితే డబ్బులు ఎంతో చూపిలే, పికప్ అయితే వచ్చింది. సూర్య అట. Let's go. Gopanpally వెళ్ళాలట. క్యాష్ చూపించకుండా నాకు ఎంత ఇస్తాడు ఏంది అని చూపించకుండా వెళ్తున్నా చాలా రోజుల తర్వాత. అంటే <clears throat> ఇంతకు ముందు క్యాష్ చూపించేవాడు. క్యాష్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే మనకు, ఒక నిమిషం గైస్, ఎక్కడ వచ్చింది ఇది? సో లోపల నుంచి కాదు, బయట నుంచి వచ్చింది. ఓకే, ఒక్కసారి కొడదాం. Okay, let's go. Main road నుంచి చూపిస్తుంది. ఒకప్పుడు క్యాష్ ఎంత వచ్చింది సార్ అని ఫోన్ చేసి రైడర్లను, అంటే కస్టమర్లను అడిగే సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు, అప్పుడు అందరూ ఇదే పరిస్థితి, డ్రైవర్లు అందరూ ఇదే పరిస్థితి, ఇదే ఇబ్బందితోటి బాధపడుతున్నారని చెప్పేసి కంపెనీ ఏం చేసిందంటే దాన్ని మాడిఫై చేసి, దాన్ని అప్డేట్ చేసి ఇప్పుడు క్యాష్ చూపిస్తుంది. అంటే మీకు ఇంత వస్తుందిరా బాబు, ఇది ఇంక్లూడింగ్ జిఎస్టీ తోటి ఇంత వస్తుంది, తర్వాత మీకు వచ్చిన తర్వాత దాంట్లో జిఎస్టీ కట్ చేయడం జరుగుతుంది అని చెప్పి చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎట్ ప్రజెంట్గా సిచ్యువేషన్ ఏంది అని అంటే మాత్రము నాకు అసలు క్యాష్ కాదు కదా, అసలు ఏం చూపించను కూడా చూపించలేదు. అయినా కానీ వెళ్ళిపోతున్నా, ఎందుకంటే దరిదాపు ఒక 35 to 40 minutes దాకా నాకు పికప్ ఇవ్వలేదు, పికప్ లేదేం లేదు. యాక్చువల్లీ ఈ టైం వరకు నేను ఎంత లేదన్నా ఒక 1000 to 1300 rupees వరకు ఎర్న్ చేసేవాడిని. బట్ ఇప్పటి వరకు ఒక 1000 రూపీస్ కూడా చేయలేదు. అందుకనే ఇక కొంచెం లొకేషన్ చేంజ్ చేద్దాం అనే ఉద్దేశంతో నేనైతే యాక్సెప్ట్ చేసిన. Let's go to the pickup point. అయితే రైడ్లో 220 క్యాష్ కలెక్ట్ ఇచ్చిండు గైస్. మనకు ఇంకో రైడ్ కూడా వచ్చింది, గచ్చిబౌలి వెళ్ళాలట. Let's go to the pickup point. ఇక్కడ హానర్ అపార్ట్మెంట్స్ వెనకాలే 154 వచ్చింది. ఇంకో రైడ్ కూడా వచ్చింది. కస్టమర్ కాల్ చేస్తుండే, ఇక్కడనే ఉన్నట్టుంది. కాల్ చేద్దాం. My home Krish. Hello.
Hello, ఎక్కడ ఉన్నావు బాబు?
సార్, ఇక్కడ మా విహంగాలు ఇప్పుడే డ్రాప్ అయిపోయింది సార్, బయటకు వస్తున్నా. మీరు ఎక్కడ ఉన్నారు సార్?
నువ్వు పూలాప్ పెట్టుకున్నావా?
సార్?
హలో.
ఆ.
ఎప్పుడు వస్తావు?
అయిపోయింది, ఇగో బయటికి వస్తున్నా సార్ నేను. డ్రాప్ అయిపోయింది, బయటకు వస్తున్నా. అయితే రైడ్లో ఆన్లైన్ పేమెంట్ వచ్చింది. ఎంత? 20216 వచ్చింది. టోటల్ అయితే 8 ట్రిప్స్ 1282 రూపీస్ అయితే అయింది మనకు. ఇంకా ట్రిప్లు అయితే రాలేదు, చూద్దాం. 8 ట్రిప్స్ అయితే అయినాయి. అయితే అమ్మాయి కూడా ఒక్కొక్క పికప్ పడ్డది. ఏందో అర్థమవుతలేదు, మనల్ని ఇంటికి పొమ్మనా లేకపోతే ఏంది అర్థమవుతలేదు. వేసిండు 23 కిలోమీటర్స్ 426 ఎంతో ఇస్తా అన్నాడు. Let's go. ఇలా అయితే 314 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది మనకు. ఇక మనం ఒక ఆకలి అవుతుంది, మనకు 400 చేంజ్ ఇస్తా అన్నాడు. చూద్దాం ఒకసారి చూసుకొని. 9 ట్రిప్స్ అయితే అయిపోయినాయి. 9 10? ఓకే, 9 ట్రిప్స్ అయినాయి. 403 ఇచ్చిండు మనకైతే. రైడ్లో 158 క్యాష్ కలెక్ట్ అయితే ఇచ్చిండు మనకు. ఎక్కడంటే డంపింగ్ యార్డ్ అవతల బాలాజీ నగర్ దగ్గర నుంచి వచ్చింది పికప్. సో తీసేసుకున్నాం, వచ్చేసినాం. ఇంకో పికప్ కూడా వచ్చింది. ఎక్కడ 2.5 కిలోమీటర్స్ ఏమో చూపించింది పికప్.
ఓకే, సనా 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 ప్రశ్నించిన అందం మొత్తం నువ్వా. అయితే రైడ్లో 150 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. ఇంకో రైడ్ వచ్చింది మనకు. My God, Shravani ఎక్కడుంది? Shravani, where are you Shravani? దేవుడా, అక్కడ ఉంది. అక్కడ నుంచి పికప్ చేసుకొని రావాలి. 3 కిలోమీటర్లు అట. Let's go. Pickup చాలా ఇస్తున్నాడు. 3.1 ఉంది. Let's go. Ride వచ్చేసి మనకు గో ప్రియారిటీలో వచ్చింది. 7 కిలోమీటర్స్ డ్రాప్ చేయాలి. ఏది మల్కాజ్గిరిలో డ్రాప్ చేయాలి, అనుటెక్స్ షాపింగ్ మాల్లో. సో పికప్ ఒక 3.1 కిలోమీటర్స్. సో మొత్తం 10 కిలోమీటర్స్కు నాకు 189 రూపీస్ ఇస్తా అన్నాడు. ఏది గో ప్రియారిటీలో వచ్చింది కాబట్టి అంత ఇస్తా అన్నాడు. అదే ఊబర్ గో అయితే దరిద్రం, అసలు పోకనే పోదు, నువ్వు క్యాన్సిల్ చేద్దు నువ్వు. 5 minutes 6 minutes drop pickup point ఉంది కాబట్టి ఇలా మనకు ఉండదు ట్రాఫిక్. మాతో రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, కొట్టుడే కొట్టుడు. కానీ ఇలా మనము ఇక ఈ ట్రిప్పు ఇంకొక ట్రిప్, ఈ ట్రిప్ కాక ఇంకొక ట్రిప్ కంప్లీట్ చేసుకొని ఇక వెళ్ళిపోతాం ఇంటికి. ఎందుకంటే రేపు కొంచెం స్పెషల్ వీడియో వస్తుంది. So dedicated video, special video వస్తుంది, చూడండి, ఓకేనా? సర్ప్రైజ్. <laughs> ఇలా అయితే 245 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. మనకు 186 ఇస్తా అన్నాడు. మనము ఇక్కడ అనుటెక్స్ మల్కాజ్గిరిలో డ్రాప్ చేసినాము. ఇంకొక రైడ్ పడుతా అంటే పడుతున్నాయి, కానీ నాకు మణికొండ అటు సైడ్ పడుతున్నాయి, హైటెక్ సిటీ. నాకు ఇక ఇంటికి పోయే మూడు ఉంది. సో అంతకంటే ముందు మీకు ఒక విషయం చెప్తా. ఇప్పటివరకు అయితే ఎంత అయిందంటే మనకు 2100 12 ట్రిప్పులు అయినాయి. ఇంకొక ట్రిప్ కొట్టాలి మనము, కొట్టుకొని వెళ్ళిపోదాం. సో మనకైతే రెండు ఫోన్లల్లో Apple phone, Android phone variations అయితే ఏం చూపించలేదు మనకు ఎట్ ప్రజెంట్ అయితే. ఎనీవే ఒకవేళ పీక్ టైంలో ఏమన్నా, లేకపోతే నార్మల్ క్యాబ్స్ లేని టైంలో ఏమన్నా చూపించవచ్చు, లేకపోతే ఎక్కువ రైడర్స్ ఉన్న సమయాలలో ఏమన్నా యాపిల్ ఫోన్స్ ఎక్కువ యూజ్ చేసే ఏరియాలకు ఎట్లా ఏమన్నా చూపించిందా మరి? ఎందుకే సెంట్రల్ కేంద్రం వరకు ఆ న్యూస్ వెళ్ళింది, ఎన్టీవీ న్యూస్లో వచ్చింది. బట్ ఇంకోటి ఏంటంటే విషయము, నా కస్టమర్లు, నా కార్లో కూర్చున్న కస్టమర్ కూడా ఐఫోన్లో బుక్ చేసుకున్న కస్టమరే నాతోటి ఈరోజు నాతో డిస్కషన్ చేసిండు. ఏంది ఐఫోన్లో బుక్ చేసుకున్న వాళ్ళకు అమౌంట్లు ఫేర్లు ఎక్కువ చూపిస్తుందట ఏంది అని చెప్పేసి నన్ను అడిగిండు. ఆ న్యూస్ చూడలేను నేను. తర్వాత నాకు వాట్సాప్ వచ్చింది ఇమ్మీడియట్లీ. ఆ కస్టమర్ తోటి నేను ఎప్పుడైతే ఆయన నాతో డిస్కషన్ చేసిండో అది డ్రాప్ అవుట్ చేసిన తర్వాత నాకు వాట్సాప్లో సార్ ఈ న్యూస్ వచ్చింది సార్ అని చెప్పి నాకు వాట్సాప్ వచ్చింది అని చెప్పేసరికి అరే ఇది ఇది అని చెప్పేసి నేను ఒకసారి మనం చెక్ చేద్దామని చెప్పేసి చెక్ చేయడం జరిగింది. చూసిర్రు, వేరియేషన్స్ అయితే ఏం లేవు భయ్యా, 1 రూపీ కూడా వేరియేషన్స్ అయితే ఏం లేవు. మీరు ఏం టెన్షన్ పడొద్దు. అమ్మో ఆ టైంకు ఎమర్జెన్సీ టైంలో బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆపిల్ ఫోన్లో ఎక్కువ చూపిస్తుంది, ఆండ్రాయిడ్ ఫోన్లో తక్కువ చూపిస్తుంది అని ఆండ్రాయిడ్ ఫోన్ల కోసం వెతకొద్దు. అయినా మీరు ఎమర్జెన్సీ టైంలో మరి అంత వేరియేషన్స్ ఉంటే, మరి అంత వేరియేషన్స్ కూడా ఏముండదు. 10 రూపాయలు 20 రూపాయలు ఉంటే ఉండొచ్చు మేబీ. సో మీకు ఎమర్జెన్సీ టైంలో మీరు అలాంటి ఎతుకులాట అయితే చేయకండి, ఓకేనా? నార్మల్గా సేమ్ అయితే ఆ ఫోన్లో, ఆండ్రాయిడ్ ఫోన్లో, యాపిల్ ఫోన్లో అయితే మనం లైవ్ ప్రూఫ్ అయితే చేసినాము. నవడేస్ కూడా గుర్తున్నప్పుడల్లా చేద్దాం, ఓకేనా? సో ఇది మొత్తానికైతే ఇప్పటి వరకు ఇది. సో మనకైతే ఎంత అయింది అంటే ఒక్క నిమిషం చెప్తా. మనం లాస్ట్ డ్రాప్ కూడా కొట్టేసినాం. లాస్ట్ డ్రాప్లో 120 రూపీస్ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది, కంప్లీట్ చేసేసినాము. సో మనకు ఎన్ని ట్రిప్లు అయినాయి అంటే ఈరోజు 13 ట్రిప్స్ అనుకుంటా. ఓకే, మనకు 13 ట్రిప్స్ అయినాయి గాయస్. 13 ట్రిప్స్ 2200 రూపాయలు అయింది కరెక్ట్, 2199.52. అంటే మనకు ట్రిప్పులు వచ్చాయనుకో 2200 అయితే మనకు అయినాయి. ఇవాళ మనం కొట్టించిన ఫ్యూయల్ అయితే మనకు ఏదో బుకింగ్ కూడా వచ్చింది, చాణక్యపురట. ఎక్కడ ఇది? ఎవడా వద్దు, ఆఫ్లైన్. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. టైము 3:42 అవుతుంది. లాగిన్ అవర్స్ కూడా చూపిస్తా మీకు, ఒకసారి చెక్ చేస్తున్నా చూడండి. లాగిన్ అవర్స్ ఈరోజు 9 hours 25 minutes లాగిన్లో ఉన్నాం మనం ఈరోజు. సో 2200 సంపాదించినాము. మనకు ఫ్యూయల్ అయితే మార్నింగ్ 700 అండ్ ఒక నిమిషం చూద్దాం, 725 రూపీస్ ఏమో కొట్టించినాము. మనమైతే 165 కిలోమీటర్స్ అయితే తిరిగినాం గాయస్ ఈరోజు, గుర్తుపెట్టుకోండి. 165 కిలోమీటర్స్. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా, ఇది ఒక 10 kilometre, 175 kilometres total. 175 kilometres ఇప్పుడే క్యాలిక్యులేషన్ చేసేస్తా. మనము ఇక్కడ మనం 2 టైమ్స్ CNG fill up చేసి చేపించినాము. 2 టైమ్స్ వేయించుకుందాం, ఎందుకంటే రేపు వేయం కాబట్టి. 440 ఒకటి, ఎర్లీ మార్నింగ్ 790 క్యాలిక్యులేట్ చేసుకుందాం. క్యాల్సీ దొరకదు. 79 ఫస్ట్ ఇది తీసుకున్నాం. 2200. మనకి ఈరోజు ఏం వర్కౌట్ కాలే, బట్ మనకు ఫ్యూయల్ అయితే ఫుల్గానే ఉంది. బట్ ఇందాకనే కొట్టించినాం మనం. 440 790.
440 అయిపోయింది. 440 అంటే 500 వేసుకుందాం మరి. 500, 1700 ఈరోజు మన ఎర్నింగ్. 1700లో 1476 తీసేస్తే మనకు మిగిలింది ఎంత? చాలా తక్కువ ఈరోజు. సో ఇది ఇప్పటి వరకు అయితే ఇది ఇవాళ వీడియో. రేపు స్పెషల్ వీడియో రాబోతుంది. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.